జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందాము. భూమిని ఆకాశము కలుగజేసిన క్రీస్తు బోధ విందాము. పరిశుద్ధ గ్రంథం నుంచి లూకా సువార్త 2వ అధ్యాయము 1వ వచనం నుండి చివరి వరకు నిదానంగా చదివి ధ్యానిస్తే చాలా బాగుంటుందని దేవుని సేవకుని మనవి చేస్తున్నాను. లూకా సువార్త 2వ అధ్యాయం 7వ వచనం. తొలిసూరు కుమారుని కని పొత్తి గుడ్డలతో చుట్టబడి సత్రములో స్థలము లేనందున పశువుల తొట్టిలో పరుండబెట్టబడుట మీరు చూచెదరు. దేవునికి మహిమ కలుగును గాక. 11వ వచనం, నేడు రక్షకుడు దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టినాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. ప్రభువైన క్రీస్తు కనుక దేవుని బిడ్డలారా, ప్రపంచములో భూలోకములో ఉన్న మనుషులకు పరలోకము నుండి ఆకాశం మహాకాశం నుండి దేవుని దూత, సృష్టికర్తన దేవుని దూత వచ్చి బోధించిన బోధ ఇది. ప్రవక్తల బోధ కాదు ఇది, సేవకుల బోధ కాదు, సువార్తికుల బోధ కాదు. సృష్టికర్తన దేవుడు ఈ లోకానికి వచ్చుచున్నాడు. సర్వశక్తి గల దేవుడు యేసుక్రీస్తు ఈ లోకంలో రావనాయుంటున్నాడు, రాబోతున్నాడు. ప్రభువైన క్రీస్తు మొదట రాకడ గురించి, ప్రభువైన యేసుక్రీస్తు గొర్రె పిల్ల స్వభావం కలిగి మొదట రాకడ, ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడ యూదా గోత్ర సింహముగా స్వరూపము కలిగి గుణలక్షణాలు కలిగి వస్తున్నాడని. మొదట రాకడ క్రీస్తు గొర్రె పిల్ల స్వభావము, రెండో రాకడ సింహము స్వభావం కలిగి రెండో రాకడ క్రీస్తు రాబోతున్నాడని బైబిల్ సెలవిస్తుంది. పొత్తిగుడ్డలతో చుట్టబడి పశువుల తొట్టిన పరుండబెట్ట మీరు చూచెదరని దేవుని దూత ప్రపంచ మనుషులకు బోధించాం. పొత్తి గుడ్డలు, మనకందరికీ బట్టలు, నిలువెల్ల బట్టలు, మంచి మంచి వస్త్రాలు ధరింపజేసిన దేవుడు క్రీస్తు బట్ట తయారవటానికి విత్తనమును పుట్టించి, విత్తనాన్ని కలగజేసి, విత్తనము నుంచి దారమును తీసి, దారము నుండి బట్టలు తయారు చేసి, భూలోకంలో స్త్రీలందరికీ మంచి బట్టలు, భూలోకంలో బతుకున్న పురుషులకి మంచి బట్టల్ని ధరింపజేసి, నిలువెల్ల బట్టలు ధరింపజేసి, మంచి డ్రెస్సులు మనకిచ్చి, సృష్టికర్తన క్రీస్తు పరలోకము విడిచిపెట్టి భూలోకానికి వచ్చినప్పుడు బట్టలు లేవు ఆయనకి. పొత్తి గుడ్డలతో చుట్టబడి పశువుల తొట్టిలో మీరు పరుండబెట్ట చూస్తారు ఒక శిశువుని. ఆయన పేరు ప్రభువైన యేసు క్రీస్తు. ప్రపంచ మనుషులందరికీ బట్టలు కలగజేసి బట్టలు ధరింపజేసిన దేవునికి బట్టలు లేవు. యేసుక్రీస్తు ప్రభు అంటాడు, నేను దిగంబరై ఉంటిని, మీరు నాకు బట్టలు వేయలేదు అన్నాడు యేసు ప్రభువారు. కనుక క్రిస్మస్ అంటే క్రీస్తు లోకానికి రావటం.
పరలోకముని విడిచిపెట్టి, ఆకాశ మహాకాశముని విడిచిపెట్టి, ధవల సింహాసనాన్ని విడిచిపెట్టి సృష్టికర్తైన దేవుడు భూమి మీదకి రావడమే క్రిస్మస్. నిజమైన క్రిస్మస్, నిజమైన క్రిస్మస్ ఆరాధన, క్రిస్మస్ పండుగ, క్రిస్మస్ సెలబ్రేషన్, క్రిస్మస్ సంబరాలు ఏవంటే, బట్టలు లేని వారికి, నిజమైన బట్టలు లేని వారికి, బట్టలు లేని వారికి, వస్త్రాలు లేని వారికి వస్త్రాలు ఈయుట, వస్త్రాలు పంచిపెట్టుట. నాతోటి సేవకులు ఏడ వస్త్రాలు ఇస్తారు, ఏడ బట్టలు ఇస్తారు అనక పరుగులు తీస్తున్నారండి సేవకులు. సేవకులు భూమి మీద బతుకున్న నాతోటి పాస్టర్లందరూ కూడా మారు మనసు పొందాలి. మనము బట్టలు ఇవ్వాలి, మనం బట్టలు తీసుకునేది కాదు సేవకులారా. బట్టల కొరకు పరిగెత్తున్నారండి. సంఘాలను విడిచిపెట్టి, ఆరాధన విడిచిపెట్టి, చర్చి విడిచిపెట్టి. క్రిస్మస్ కానుక ఎక్కడ దొరుకుతుంది? క్రిస్మస్ పండుగ పేరు మీద బట్టలు ఏడ దొరుకుతవి, అన్నం ఏడ దొరుకుతుంది, డబ్బులు ఏడ దొరుకుతవి అని నాతోటి సేవకులు భూమి మీద బతుకున్న వాళ్ళు దేవులాడుతున్నారు, పరుగు తీస్తున్నారని చాలా తప్పు చేస్తున్నారు భూలోకంలో. దేవుని సేవకులు, దేవుని సేవకులు అని చెప్పి పాస్టర్లు, భూమి మీద బతుకున్న పాస్టర్లందరూ కూడా మారు మనస్సు పొంది బట్టల కొరకు పరిగెత్తాకండి, డబ్బుల కొరకు పరిగెత్తాకండి, తిండి కొరకు పరుగు ఎత్తాకండి. ప్రభుని యేసుక్రీస్తునికి నువ్వు నేను ఇచ్చి యేసు ప్రభు పేరట బట్టలు లేని వారికి బట్టలు ఇవ్వాలి, అన్నం లేని వారికి అన్నం పెట్టాలా, దాహం ఉన్న వారికి నీళ్ళు ఇవ్వాలి. మనము నిజమైన క్రిస్మస్ ఆరాధన పండుగ చేయాలి. నీవు కొత్త బట్టలు వేసుకొని, నీ కుటుంబం కొత్త బట్టలు వేసుకొని, నేను బట్టలు వేసుకొని, కొత్త బట్టలు వేసుకొని, చర్చి పైన స్టార్ పెట్టుకొని, లైట్లు వేసుకొని, లేదా ఇంటి పైన స్టార్ పెట్టుకొని, కలర్లు వేసుకొని, పిండి వంటలు చేసుకొని, భక్ష్యాలు చేసుకొని, బిర్యానీ వంటలు చేసుకొని, అబ్బాబాబా క్రిస్మస్ పండుగ భలే చేస్తామండి, భలే చేసినామండి క్రిస్మస్ పండుగ అని మీరెట చేస్తే మేమెట చెప్తారు చెప్పుకోని సంతోషించేది కాదండి. క్రీస్తు సంతోషించాలి. క్రీస్తు, యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చినది క్రిస్మస్ పండుగ, క్రిస్మస్ ఆరాధన, క్రిస్మస్ సంబరాలు. క్రీస్తు, క్రీస్తు సర్వలోకంని సర్వ సృష్టిని కలుగజేసిన క్రీస్తు ఆయన మహాదేవుడైండి తన మహిమని విడిచిపెట్టి తాను తాను తగ్గించుకొని చిన్న శిశువుగా ఈ లోకానికి వచ్చాడని. చిన్న శిశువుగా యేసుక్రీస్తు దేవుడు మరియమ్మ గర్భంలోకి వచ్చాడు. చిన్న శిశువుగా తాను తాను తగ్గించుకొని చిన్న భూమి మీదకి సృష్టికర్త దేవుడు దిగొచ్చాడు. ఆకాశము భూమి పట్టజాలని గొప్ప దేవుడు తాను తగ్గించుకున్నాడు. ఈ లోకంలో సేవకుడు, క్రైస్తవుడు, విశ్వాసి తాను తాను తగ్గించుకొని ఆరాధించడమే నిజమైన క్రిస్మస్. తాను తాను తగ్గించుకొని క్రీస్తును మహిమపరచడం, స్తుతించడమే నిజమైన క్రిస్మస్ పండుగ చేయాలండి. నిజమైన క్రిస్మస్ ఆరాధన పండుగలు చేస్తున్నారా? బతికున్న క్రైస్తవులారా, విశ్వాసులారా, సంఘ పెద్దలారా, అందరు కూడా మారు మనసు పొందండి. చాలా మట్టుకు ఈ క్రిస్మస్, క్రిస్మస్ సంబరాలు, క్రిస్మస్ సంబర అని డిసెంబర్ 1 నుండి జనవరి 1 వరకు ఒకటే పరుగులు తీస్తున్నారు పాస్టర్లు, నాతోటి జత పని వారు. బట్టలు ఏడ దొరుకుతాయి, డబ్బులు ఏడ దొరుకుతాయి, బువ్వ ఏడ దొరుకుతుంది, ఒకటే Christmas gift, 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 Christmas gift అని ఏం చేస్తున్నారు? మొన్న ఆదివారం అండి, మొన్న ఆదివారం క్రిస్మస్ గిఫ్ట్ కొరకు ఆరాధన విడిచిపెట్టి, సేవకులు సేవకురాళ్ళు ప్రార్థనలు విడిచిపెట్టి, సంఘాలను విడిచిపెట్టి, చర్చిలను విడిచిపెట్టి ఒక క్రిస్మస్ గిఫ్ట్ కానుక కొరకు పరిగెత్తుకొని వచ్చారని తెలగెత్తలికి మహబూబ్ నగర్. నాకు చాలా బాధ అవుతుందండి. సేవకులారా, క్రైస్తవులారా, ఏం క్రిస్మస్ గిఫ్ట్ లేకుండా నేను పండగ చేయలేవా, బతకలేవా చెప్పండి? క్రీస్తును ఆరాధిస్తే చాలండి. నేను ఎప్పుడు కూడా క్రిస్మస్ పండుగకి కొత్త బట్టలు వేయనండి. ఎప్పుడైనా సరే క్రిస్మస్ పండుగ రోజు ఎవరికి బట్టలు లేవు, ఎవరికి దుప్పట్లు లేవు, ఎవరికి చలికి గాలికి మనుష్యులు, క్రీస్తు స్వరూపం కలిగిన మనుషులు, స్త్రీ పురుషులు రోడ్ల మీద చలికి వణుకుతున్నారు, బట్టలు లేక బాధపడుతున్న వాళ్ళకి బట్టలు పంచడం, దుప్పట్లు పంచడం, రగ్గులు పంచడం ఇలాగా చేస్తుంటండి క్రిస్మస్ పండుగ రోజు. కనుక అది నిజమైన క్రిస్మస్ ఆరాధన. నేను దిగంబరింటిని, మీరు నాకు బట్టలు ఇయ్యలేదంటాడు యేసు క్రీస్తు దేవుడు. సేవకులారా, ఎగిరెగిరి ప్రసంగాలు చేసేది కాదండి, చేతులెత్తి దేవుణ్ణి ఆరాధించేది కాదని క్రిస్మస్ పండుగ ఆరాధన. ఇచ్చుట. సృష్టికర్తైన దేవుడు మనకి రక్షణ ఇచ్చటానికి లోకానికి వచ్చాడండి. సర్వమానవులకి రక్షణ ఇచ్చటానికి క్రీస్తు వచ్చాడు. సర్వ శరీరకు రక్షణ ఇచ్చటానికి క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ప్రపంచ మనుషులందరికీ రక్షకుడిగా ఈ లోకానికి వచ్చాడు. రక్షణ ఆనందం ఇచ్చడానికి క్రీస్తు లోకానికి వచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. చాలా మట్టుకు టైలు కట్టుకొని, సూట్లు వేసుకొని, బూట్లు వేసుకొని, కలర్లు వేసుకునేది పండుగ చేసేది నిజమైన క్రిస్మస్ పండుగ కాదు, క్రిస్మస్ ఆరాధన కాదు, క్రిస్మస్ సంభ్రమములు కాదని దేవుని సేవకుడిగా మనవి చేస్తున్నాను. ఇచ్చుట ఇయ్యాల సేవకులారా, దాదాపు ఈ మధ్యన భూమి మీద ఉన్న సేవకులు లక్షల రూపాయలు సంపాదిస్తున్నారు క్రిస్మస్ సెలబ్రేషన్ అని, క్రిస్మస్ పండుగ మీద, క్రిస్మస్ కానుకలని, క్రిస్మస్ గిఫ్టులని, క్రిస్మస్ బట్టలని చాలా మంది బీరువాలు పట్టుకున్న బట్టలు, ఏమండి, అకౌంట్ పట్టుకున్న డబ్బులు మస్తు సంపాదిస్తున్నారండి భూమి మీద సేవకులు. క్రిస్మస్ పేరు చెప్పి, క్రిస్మస్ పండుగ చెప్పి, క్రీస్తు పేరు చెప్పి డబ్బులు సంపాదించడం కాదు, బట్టలు సంపాదించేది కాదు, ధాన్యం సంపాదించేది నిజమైన క్రిస్మస్ పండుగ ఆరాధన కాదని దేవుని సేవకుడిగా మనవి చేస్తుంటున్నాను. కనుక భూలోకంలో బతుకున్న సేవకులందరూ కూడా నాతోటి జరుపుకునే వారు మారు మనస్సు పొందండి. మారు మనసు పొంది క్రిస్మస్ అని క్రీస్తును ఆరాధించి క్రీస్తును ఘనపరచండి. నీ జీవితంలో ఎన్ని క్రిస్మస్ పండుగలు చేస్తున్నా క్రిస్మస్ సంబరాలు చాలా మంది సేవకులు చూడలేకపోతున్నారు, గతించిపోతున్నారు. రోగాలతోనికి, వ్యాధులతోనికి సేవకులు చచ్చిపోతున్నారు సేవకులు. కారణం నిజమైన క్రిస్మస్ సంతోషం లేదండి. ఇప్పుడు భూమి మీద చాలా మంది Happy Christmas, happy Christmas, happy Christmas. సేవకుల జీవితంలో హ్యాపీ క్రిస్మస్ అనటానికి వీల్లేదండి. సమాధానం లేదు, నెమ్మది లేదు, ఐక్యత లేదు, సంఘాలలో లేదు, చర్చిలలో లేదు, సంఘస్థులలో లేదు, కుటుంబాలలో లేదు, సేవకులు లేదు, సంఘ పెద్దలలో ఐక్యత సమాధానం లేదండి. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యం సెలవిస్తుంది.
సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమను, భూమి మీద తనకి ఇష్టమైన మనుషులకు సమాధానము. లూకా సువార్త 2వ అధ్యాయం 14 వచనంలో మాట రాయబడి ఉంటుంది. కనుక నేను చెప్పే మాట ఏంటంటే, భూమి మీద బతుకున్న క్రైస్తవులు, స్త్రీలైనా సరే పురుషులైనా సరే, భూమి మీద బతుకున్న సేవకులు సువార్తికులు అందరూ కూడా లూకా సువార్త పరిశుద్ధ గ్రంథం 2వ అధ్యాయం 1వ వచనం నుండి చివరి వరకు నిదానంగా చదవండి. చివరి వరకు నిదానంగా చదివి, ధ్యానించి, ఆలోచించి, మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తుని నిజమైన క్రిస్మస్ పండుగ చేయండి, క్రిస్మస్ సంబరము చేయండి, క్రిస్మస్ ఆరాధన చేయండి. దేవునికి మహిమ కలుగునుగాక. క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించుట. క్రిస్మస్ అంటే పిండి వంటలు చేసుకునేది కాదు. మనసారా క్రీస్తును ఆరాధించగా, మనసారా హృదయపూర్వకంగా క్రీస్తుని ఆరాధించుట, క్రీస్తును పూజించుట, క్రీస్తును ప్రార్థించుట, క్రీస్తుని హృదయపూర్వకంగా నీ కుటుంబము నా కుటుంబం కలిసి క్రీస్తును స్తుతించుట నిజమైన క్రిస్మస్ పండుగ ఆరాధన. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని సేవకులారా, క్రైస్తవులారా, ఎలాంటి క్రిస్మస్ పండుగ చేస్తున్నావు? ఎలాంటి క్రిస్మస్ సంబరం చేస్తున్నావు? జాగ్రత్త సుమి, చాలా జాగ్రత్త. క్రీస్తు చూచుచున్న దేవుడు, క్రీస్తు హృదయరాశి మెరిగిన దేవుడు, క్రీస్తు అంతరంగం ఎరిగిన దేవుడు, క్రీస్తు ఆలోచన పుట్టక ముందే తెలుసు ఆయనకి నీ ప్రవర్తన, నా ప్రవర్తన. భూలోకములో ఈరోజు బతుకున్న నాతోటి సేవకులందరూ మారు మనసు పొందండి. బట్టల కొరకు పరిగెత్తాకండి, క్రిస్మస్ గిఫ్ట్ కొరకు పరిగెత్తాకండి. చాలా నాకు బాధ అవుతుందండి చూసి, చాలా బాధపడుతున్నా, నొచ్చుకుంటున్నా. సేవకుడు చేయాలా? సేవకుడు క్రిస్మస్ గిఫ్ట్లు ఇవ్వాలా? కుంటలకి, గుడ్డలకి, మోగోలకి, సెవటలకి, దిక్కు లేని వాళ్ళకి, తిండి లేని వాళ్ళకి, బట్టలు లేని వాళ్ళకి. దేవుని సేవకుడు, యేసుక్రీస్తు దేవుని సేవకుడు పాస్టరే క్రిస్మస్ బట్టలు పంచాలి, క్రిస్మస్ బిర్యానీ పంచాలి, క్రిస్మస్ కానుకలు పంచి పెట్టడమే నిజమైన క్రిస్మస్ పండుగ ఆరాధన. దేవునికి మహిమ కలుగును గాక. ఎగిరెగిరి ప్రసంగాలు చేసే సేవకులారా, రెవరెండులారా, బిషపులారా, డాక్టర్లు, ప్రవక్తలని విర్రవీగుతున్న భూమి మీద ఉన్న సేవకులారా, గర్వపడుతున్న, అతిశయపడుతున్న సేవకులారా, అందరూ కూడా మారు మనసు పొంది ఈ క్రిస్మస్ ఇప్పుడు డిసెంబర్ ఈ నెల 25వ తారీఖు బుధవారం వస్తుంది. కనుక నిజమైన క్రిస్మస్ ఆరాధన చేసి క్రీస్తును మహిమపరచండి, క్రీస్తును ఘనపరచండి. క్రీస్తు యేసు క్రీస్తు రెండో రాకడ త్వరగా రానంటున్నాడు. క్రీస్తు రెండో రాకడ క్రిస్మస్ రోజు కూడా రావచ్చు. క్రిస్మస్ పండుగ బుధవారం నాడు, క్రిస్మస్ పండుగ నాడు కూడా రావచ్చు ఆయన. క్రీస్తు ఎప్పుడు వస్తాడో తెలియదు. నువ్వు నేను ఎప్పుడు చనిపోతామో తెలియదు. కనుక నువ్వు నేను బతుకున్నప్పుడే మారు మనసు పొంది క్రీస్తుని ఘనపరచండి. క్రీస్తు రెండో రాకడ త్వరగా రాబోతున్నాడు. క్రిస్మస్ పండుగ నాడైనా క్రీస్తు రెండో రాకడ రావచ్చు. క్రీస్తు యూదా గోత్ర సింహముగా రెండో రాకడ రాబోతున్నాడు. సింహం కనికరం ఉండదు, దయ ఉండదు, జాలి ఉండదు. సింహం అంటే చీల్చివేస్తుంది. జాగ్రత్త క్రైస్తవులారా, జాగ్రత్త సేవకులారా, సువార్తికులారా, జాగ్రత్తగా మెలుకొనండి, కానీ మారు మనసు పొందండి. ప్రభువైన యేసు క్రీస్తు దేవుని క్రిస్మస్ పండుగ చేయండి, క్రిస్మస్ సంబరం చేయండి, క్రిస్మస్ ఆరాధన చేయండి, సమాధానము కలిగి చేయండి. సమాధాన పడటమే నిజమైన క్రిస్మస్ ఆరాధన. నీ శత్రువుల దగ్గరికి వెళ్ళి, నువ్వు మాట్లాడలేనో, ఎవరితో మాట్లాడవో వాళ్ళ ఇంటికి వెళ్ళి హ్యాపీ క్రిస్మస్ చెప్పండి. నీ శత్రువులకు చెప్పండి, నిన్ను కొట్టిన వారికి హ్యాపీ క్రిస్మస్ చెప్పండి, నిన్ను తిట్టిన వారికి హ్యాపీ క్రిస్మస్ చెప్పండి, నిన్ను ఎక్కిరించిన వారిని, ఎగతాళి చేసిన వారిని, వేలన చేసిన వారి దగ్గరికి వెళ్ళి నువ్వు హ్యాపీ క్రిస్మస్ అని క్రిస్మస్ చెప్పి సమాధాన పడటమే నిజమైన క్రిస్మస్ పండుగ, క్రిస్మస్ ఆరాధన, క్రిస్మస్ సంబరము, క్రిస్మస్ సెలబ్రేషన్. దేవునికి మహిమ కలుగును గాక. భూప్రపంచమంతా లైట్లు వేస్తున్నారు, డెకరేషన్ చేస్తున్నారు, ఏవేవో చేస్తున్నారు. కానీ నిజమైన క్రీస్తు సంతోషిస్తున్నాడా? క్రిస్మస్ సెలబ్రేషన్ ద్వారా, క్రిస్మస్ పండుగ ద్వారా, క్రిస్మస్ ఆరాధన ద్వారా కనుక క్రీస్తు ఘనపరచబడుతున్నాడా? క్రీస్తు ఆనందిస్తున్నాడా? క్రీస్తు సంతోషిస్తున్నాడా? జాగ్రత్తగా భూలోకంలో బతుకున్న మనుషులందరూ, క్రైస్తవులందరూ, విశ్వాసులందరూ కూడా మారు మనసు పొంది ఈ క్రిస్మస్ సమాధానముతో క్రిస్మస్ పండుగ చేయండి. సమాధాన పడి క్రిస్మస్ ఆరాధన చేయండి. సమాధానం లేకుండా నువ్వు ఎంత కొత్త బట్టలు వేసుకున్న దానికి, నువ్వు ఎంత స్తుతించిన దానికి, ఎంత ఆరాధించిన దానికి, నాతోటి సేవకులకే సమాధానం లేదు, సేవకులకే ఐక్యత లేదు. చాలా మంది ఐక్యత, క్రిస్మస్ ఐక్యత, క్రిస్మస్ అని పెడుతున్నారు. తెలివి బుద్ధి లేని సేవకులు. ఈ చర్చోనికి ఆ చర్చోనికి పడదు, ఆ డినామినేషన్కి ఈ డినామినేషన్ పడదు, ఈ సంస్థనికి ఆ సంస్థలు పడదు. వాడు వీని ఎక్కిరిస్తాడు, వీడు వాని ఎక్కిరిస్తాడు, వాడిని వీడు ఎగతాళి చేస్తాడు, వాడు ఈయన ఎగతాళి చేస్తుంటాడు. భూమి మీద ఎవరికి కూడా సమాధానం లేదు, ఐక్యత లేదు, నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానము లేదండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు 2024 సంవత్సరాలైన ఈ భూమి మీదకి వచ్చి, ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి, ప్రభువైన యేసుక్రీస్తు చిన్న శిష్యుడు ఈ భూమి మీదకి వచ్చి, కనుక ఇంకా మనుషులు మారడం లేదు, ఇంకా మనుషులు మార్పు లేదు, మనుషుల నడక మారడం లేదు, జీవితం మారడం లేదు, బ్రతుకు మారడం లేదు, భవిష్యత్తు మారడం లేదు. కనుక క్రీస్తు, క్రీస్తు, క్రీస్తు చూచుచున్న దేవుడు. కనుక ఈ సంవత్సరం 2024 సంవత్సరము, 24 సంవత్సరములో, 2024 కనుక సంవత్సరంలో నిజమైన క్రిస్మస్ పండుగ చేద్దాం, ప్రభుని ఘనపరచడం. అందరికి కూడా వాక్యాన్ని ముగిస్తుంటున్నా. భూమి మీద వాక్యం విన్న మీకు అందరికీ కూడా వాక్యాన్ని ముగిస్తుంటున్నా. వాక్యం వింటున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను.